బుల్లితెర నుంచి వెండితెరకు వచ్చి సక్సెస్ అవ్వడం అంత ఈజీ కాదు. అసలు ఓ ఇమేజ్ రావడమే కష్టం, వచ్చిన ఆ ఇమేజ్ మార్చుకోవడం మరింత కష్టం. అలా గత కొన్నాళ్ల నుంచి ప్రదీప్ యాంకర్గా ఒక గుడ్ ఇమేజ్ని సంపాదించుకున్నారు టాలీవుడ్లో. యాంకర్ ప్రదీప్ హీరోగా, దీపికా పిల్లై హీరోయిన్గా నటించిన సినిమా అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి. జబర్దస్త్ వంటి సూపర్ హిట్ షోలను డైరెక్ట్ చేసిన నితిన్ భరత్ తమ ఫస్ట్ సినిమాగా దీన్ని డైరెక్ట్ చేశారు. ఇక యాంకర్ ప్రదీప్, ఆయన స్నేహితులందరూ కలిసి సినిమా నిర్మించారు. టెలివిజన్లో యాంకర్ ప్రదీప్ కున్న క్రేజ్తో పాటు రామ్ చరణ్ ఫస్ట్ టికెట్ కొనడంతో సినిమాపై ప్రేక్షకుల ఆసక్తి ఏర్పడింది. ఈ సినిమాకి ఆడియన్స్ నుంచి పర్వాలేదు, బాగుందనిపించే రేంజ్లో రెస్పాన్స్ సొంతమైంది. ఇక ఓవరాల్గా సినిమా మొదటి రోజు కలెక్షన్స్ అదిరిపోయాయి. వరల్డ్ వైడ్గా 85 లక్షల రేంజ్లో కలెక్షన్స్ తీసుకువచ్చింది. రెండో రోజు 65 లక్షలు, మూడో రోజు 50 లక్షల మేర కలెక్షన్స్ వచ్చాయి. నాలుగో రోజు 50 లక్షలు, ఐదో రోజు 60 లక్షలు, ఆరో రోజు 52 లక్షలు, ఏడో రోజు 48 లక్షల మేర కలెక్షన్స్ వచ్చాయి. ఎనిమిదో రోజు 42 లక్షలు, తొమ్మిదో రోజు 37 లక్షల మేర కలెక్షన్స్ అందుకుంది. ఇక ఎంటర్టైన్మెంట్ కూడా సినిమాలో కొంచెం వర్కౌట్ అవడంతో వీకెండ్లో కొంచెం గ్రోత్ చూపించే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు. సినిమా స్టోరీ వైజ్ చూస్తే కృష్ణ యాంకర్ ప్రదీప్ హైదరాబాద్లోని ఒక కన్స్ట్రక్షన్ కంపెనీలో సివిల్ ఇంజనీర్గా పనిచేస్తాడు. ఆంధ్ర తమిళనాడు బార్డర్లో ఒక గ్రామంలో మరుగుదొడ్లు నిర్మించే కాంట్రాక్ట్ ఆ కంపెనీకి దక్కడంతో తన డ్రైవర్ సత్యతో కలిసి ప్రదీప్ ఆ ఊరికి వెళ్తాడు. అయితే ఊర్లో 60 మంది కుర్రాళ్లకు గాను ఏకైక అమ్మాయి రాజా దీపిక ఉంటుంది. ఆమెకు ఆ గ్రామానికి అదృష్ట దేవతగా భావిస్తారు ఊరి జనం. ఆమె 60 మంది కుర్రాళ్లలో ఎవరో ఒకరిని వివాహం చేసుకోవాలని, ఆ వివాహం చేసుకున్న వారిని ప్రెసిడెంట్గా చేయాలని ఫిక్స్ అవుతారు జనం. అయితే అనుకోకుండా రాజాను ప్రదీప్ కలవడమే కాదు, మొదటి కలయికలో ముద్దు పెడతాడు. నెమ్మదిగా వారి మధ్య ప్రేమ చిగురిస్తుంది. ఆ తర్వాత ఏమైంది, కృష్ణారాజా ఒక్కటయ్యారా కాలేదా, వారి ప్రేమకు ఊరి వాళ్ళ రియాక్షన్ ఏంటనే విషయాలు తెలియాలంటే సినిమాను బిగ్ స్క్రీన్ మీద చూడాల్సిందే. అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి ఈ సినిమా మంచి పాయింట్, అద్భుతంగా ఉంది. కొంత డిఫరెంట్గానూ ఉంది స్టోరీ. అయితే ఈ పాయింట్ చుట్టూ అల్లుకున్న నేపథ్యం, కథా కథనం పూర్తిగా వినోదాత్మకంగా నడిచింది. కమెడియన్ సత్య గటప్ సీను బాగా నవ్వించారు. 30 రోజుల్లో ప్రేమించడం ఎలా సినిమా తర్వాత ప్రదీప్ హీరోగా నటించడంతో ఈ సినిమా ఎలా ఉంటుందని అందరూ ఆసక్తిగా చూశారు. అయితే అభిమానులకి మంచి మీల్ సినిమానే చెప్పాలి ఇది. ఈ సినిమా స్టార్టింగ్ నుంచి ఫన్ మోడ్లోనే సాగింది. ఫస్ట్ హాఫ్ అంతా కామెడీతో ఆకట్టుకునేలా రాసుకున్నారు. ప్రదీప్ కృష్ణ అనే పాత్రలో ఆకట్టుకున్నారు. ఇక రాజా అనే పాత్రలో దీపిక కూడా బాగా సెట్ అయింది. పక్కవాడు ఎలా పోతే నాకేమనుకునే ఒక టిపికల్ మైండ్ సెట్ ఉన్న కుర్రాడిగా ఇమిడిపోయాడు ప్రదీప్. సో వీరిద్దరి కాంబినేషన్లో స్క్రీన్ ప్లే కూడా చాలా బాగుందని టాక్ వచ్చింది.